హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నామండి. చక్కగా నేర్చుకునే వారికి బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మన వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్లౌజ్ కొలత వచ్చేటప్పటికి మనం ముప్పై నాలుగు ఇంచులు అయితే బ్లౌజ్ కొలత అండి, ముప్పై నాలుగు ఇంచులు. దాంట్లో నాలుగో భాగం తీసుకుంటున్నాము, ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. అలాగే ఖర్చు కోసం రెండించులు మార్క్ చేసుకోవాలి. ఈ పొడవు వచ్చేటప్పటికి ఐదు ఇంచులు తీసుకుంటున్నాం. షోల్డర్ వచ్చేటప్పటికి మనము ఆరున్నర ఇంచులు అయితే తీసుకుంటున్నాం. ఆరున్నర ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని, అలాగే ఆమ్ రౌండ్ కూడా మనము ఆరున్నర ఇంచులకే మార్క్ చేసుకుంటున్నాం. ఈ విధంగా మొత్తం మార్కింగ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలాగ లైన్స్ కొట్టేసుకుందాము. ఇక్కడి నుంచి ఇలాగా ఈ ఖర్చు కూడా మనం ఇలా లైన్స్ కొట్టేసుకోవాలండి. కొట్టుకున్న తర్వాత ఆమ్ రౌండ్ కోసం వన్ ఇంచు మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది చక్కగా ఇలాగా రౌండ్గా మార్క్ చేసుకోవాలి ఆమ్ రౌండ్ అనేది. మనము షోల్డర్ అనేది రెండించులే తీసుకుంటున్నామండి, చాలా సన్నగా తీసుకుంటున్నాము. షోల్డర్లోకి రెండించులు తీసుకున్న తర్వాత మిగిలిన మొత్తం మనము కటింగ్లోకి తీసుకుంటున్నాం. ఇలాగ రెండించులకి మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి మనము హై నెక్కి మూడించులకి మార్క్ చేసుకుంటున్నాము. అలాగే ఇది ఒక బాక్స్ లాగా అయితే మార్క్ చేసుకోవాలి. మనం ఇక్కడ రెండించులు తీసుకుంటే ఆరున్నర ఇంచుల్లో మనకి రెండించులు పోగా నాలుగున్నర ఇంచులు మనము కటింగ్లోకి తీసుకుంటున్నాం. ఇక్కడ వచ్చేటప్పటికి ఇది కూడా మనము బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం ఈ పొడవు అనేది ఐదు ఇంచులు తీసుకున్నామండి. ఐదు ఇంచులు తీసుకున్న తర్వాత ఇలాగా మనకి నచ్చిన డిజైన్ అనేది మార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ మార్క్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకోవాలి. టక్స్ కూడా నేను మార్క్ చేస్తున్నానండి. నాలుగు ఇంచుల పొడవు టక్స్ అయితే తీసుకుంటున్నాను నేను, బ్యాక్ వైపు టక్స్. ఇదంతా బ్లౌజ్ కొలతలండి. మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మధ్యలో మనం కట్స్ డిజైన్ అనేది పెట్టుకున్నాం కాబట్టి చూడండి ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. చక్కగా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ నెక్ కూడా కట్ చేసుకుందాం. మనం ఓపెన్ అనేది పెట్టలేదు. మనకి ఈ డోరీ పెట్టుకునేటప్పుడు ఓపెన్ అనేది పెట్టుకోవచ్చండి, లేదంటే ఇలాగ ఉంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఉంచుకోవాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఉంచుకోవాలి, బద్దిలాగా ఉంటుంది. అలా కాదు అంటే మనం కుట్టేటప్పుడు ఇది కూడా ఒక కుట్టు వేయడం వల్ల అది జారిపోకుండా ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియోలో తప్పకుండా చూపిస్తానండి నెక్ మనం ఎలా కుట్టుకున్నాం అనేది. నేను కటింగ్ చేస్తూ ఉన్నాను, మన పప్పీస్ అయితే ఇలా వచ్చేస్తున్నాయి అనమాట. అంటే మిట్టు పిల్లలను పెట్టేసిందండి. చూడండి, ఆ పిల్లలు అనేవి ఇలా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ మిగిలిన దాంట్లో అయితే హ్యాండ్స్ తీసుకుంటాము. హ్యాండ్స్ కోసము నేను ఈ విధంగా మార్క్ చేసి చూపిస్తున్నాను, కానీ ఇందులో నేను హ్యాండ్స్ అయితే తీయనండి. ఫ్రంట్ భాగం అనేది మనం ఫ్రంట్స్ కట్ అనేది తీసుకుంటున్నాం కాబట్టి హ్యాండ్స్ తీ తీస్తే ఫ్రంట్స్ కటింగ్ అనేది రాదనమాట. దానికోసం అయితే మనం ఇక్కడ హ్యాండ్స్ తీసుకోకూడదు. ఇలా ఎక్కువ తక్కువలు ఉన్న ఎడ్జెస్ అయితే కట్ చేసుకుందాం. ఇలా ఎక్కువ తక్కువలు ఉంటాయి కదండి పీసెస్ లాగా, ఆ ఎడ్జ్ అనేది కట్ చేసుకున్నామంటే సమానంగా ఉంటుంది. ఇది చూడండి, కట్ చేయనీయకుండా వచ్చి కూర్చుంటుంది అనమాట. క్యూట్ క్యూట్ పప్పి. ఇప్పుడు మనం ఇది ఫోల్డింగ్ ఉన్న సైడు మన వైపే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగ బ్యాక్ పార్ట్ పెట్టేసి చూడండి, ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉంచి ఓపెన్ అనేది మనకు ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఇప్పుడు ఫోల్డింగ్ ఉన్న కాడ మనము ఫ్రంట్ బా కట్ చేసుకోవడం కోసం బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో ఆ విధంగా మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలాగ రౌండ్గా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము నెక్ అనేది ఇదే తీసుకుంటున్నామండి. బోట్ నెక్ అనేది మనకి షోల్డర్ అయితే సన్నగానే వస్తుంది కాబట్టి మనం ఈ ఫ్రంట్ నెక్ కూడా దీనికి ఉన్న నెక్ అనేది మార్క్ చేసుకుంటున్నాం. హై నెక్ లాగా వచ్చేస్తుంది. మనం బ్యాక్ ఓపెన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగా హై నెక్ అనేది మార్క్ చేసుకున్నాక మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్స్ కటింగ్ అనేది మనం టక్స్ కోసము వేస్ట్ అనేది తీసేస్తాం కాబట్టి చూడండి, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి నాలుగు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. నాలుగు ఇంచులకి మార్క్ చేసిన తర్వాత పై వైపుకి కూడా నాలుగు ఇంచులకి మార్క్ చేశాను. ఇది టక్స్ అండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఇటు సైడు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచుకి ఇలాగ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ వచ్చేటప్పటికి మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకొని ఇలా ఒక షేప్ లాగా గీసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడి నుంచి పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. షోల్డర్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాక ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్లు కూడా ఎక్స్ట్రా అనేది తీసుకోవాలండి. ఇలా ఇక్కడి నుంచి ఆమ్ రౌండ్కి మనం ఈ మార్కింగ్ అనేది ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇక్కడ ఆమ్ రౌండ్ మధ్యలోకి మనం ఈ మార్కింగ్ అనేది కలుపుకోవాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి మనము ఫ్రంట్ భాగానికి లోత్ అనేది తీసుకుంటాము. ఒక హాఫ్ ఇంచ్ అండి, ఎక్కువ తీసుకోకూడదు. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి కొంచెం తక్కువలోనే తీసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ నుంచి కొంచెం క్రాస్గా అయితే తీసుకుంటున్నాము ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే ఈ హాఫ్ ఇంచ్ మనం పైన అయితే తీసుకుంటున్నాం కాబట్టి సమానంగానే వస్తుంది, ఎక్కువ తక్కువ అయితే ఏమీ రాదు. ఇక్కడ మనం ఇది మార్క్ చేసుకున్నాం కదండి. మనము ఇది మార్కింగ్ చేసుకున్నాక మనమైతే ఫ్రంట్ భాగం ఎలా ఉందో అలాగైతే మార్క్ చేసుకున్నాం కదా. అలా కాకుండా మనకి సైడ్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్న ఎక్స్ట్రా తీసుకున్నామండి మనము ఫ్రంట్ భాగానికి. చూడండి, ఇక్కడి నుంచి మనము ఇలా ఎక్స్ట్రా అయితే తీసుకున్నాం అనమాట. సైడ్లకి మనం ఖర్చు మార్కింగ్ చేసుకుంటాం కదా, అటు సైడ్ అయితే మనము one and half inch extra తీసుకున్నామండి. ఎందుకంటే మనకి ఈ టక్స్ అనేది కట్ అయిపోతుంది కాబట్టి సమానంగా రాదు కాబట్టి మనం ఇలాగా ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల మనకి రే ఫ్రంట్ బ్యాక్ అనేది సమానంగా వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్నాం చూడండి ఇలాగా. ఇది మనం రైట్ రాంగ్ అనేది మార్క్ చేసుకోవాలండి. చూడండి ఇలాగా ఎలా వచ్చిందో. మనం హై నెక్కే తీసుకున్నాము. ఇలా రెండు వైపులా స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనం టిచింగ్ వీడియోలో చూడండి, తప్పకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. ఈ చిన్న చిన్న పప్పీస్ అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి అన్నమాట. చూడండి ఎలా వస్తుందో. దీన్ని వేసేస్తుంది వాళ్ళ మమ్మీ, అది చూడండి బయటకు వచ్చింది. దీంట్లో మనము హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్సే తీసుకుంటున్నాం కాబట్టి మనకి ఈ క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. లేదు మనకి కొంచెం హ్యాండ్స్ పెద్దగా తీసుకోవాలి అనుకుంటే మనం జాయింట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఖర్చుతో కలిపేసి ఆరున్నర ఇంచులకైతే మార్క్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనకి మెయిన్ క్లాత్కి బార్డర్ వచ్చింది కాబట్టి మనం ఫోల్డింగ్ అనేది ఏం చెయ్యము. దానికోసం మనకి ఆరున్నర ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోతుంది షార్ట్ హ్యాండ్స్కేనండి.
ఈ విధంగా మనము ఆరున్నర ఇంచులకి తీసుకున్న తర్వాత మూడు ఇంచులకి మనము ఆర్మ్ రౌండ్ అంటే మనకి హ్యాండ్ డౌన్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక పైన షోల్డర్ పైన వన్ ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ అంటే మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్ అనేది ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలా అయితే మార్క్ చేసామో ఆ విధంగా అయితే మనం కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఖర్చు రెండించులు అయితే తీసుకున్నాము. ఇలాగ కటింగ్ చేసుకున్న తర్వాత మన మెయిన్ క్లాత్ అనేది ఒకసారి ఎటు ఉల్టా సీదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత చక్కగా ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాం. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ ఉన్న సైడే మనం తీసుకోవాలండి. ఫోల్డింగ్ మన వైపే ఉండాలి, ఓపెన్ మనకు ఆపోజిట్ వైపు ఉండాలి. చూడండి, ఇక్కడ నుంచి చక్కగా మనము నెక్ అనేది కట్ చేసుకోకూడదు, కుట్టేటప్పుడే నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది తీసుకున్నాం. అలాగే దీనికి ఆపోజిట్ మనము ఫ్రంట్ భాగం తీసుకోవాల్సి ఉంటుంది. ఓపెన్ మనకు ఆపోజిట్ సైడే ఉంది, ఫోల్డింగ్ మన సైడ్ ఉంది. అంటే మనకి ఇలా రావాలి. ఇలా వేసుకొని ఇది కూడా మనం నెక్ కట్ చేయట్లేదు, కుట్టేటప్పుడే నెక్ కట్ చేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచుకోండి. ఎక్స్ట్రా ఉంచుకోవడం వల్ల మనం కుట్టేటప్పుడు ఆ క్లాత్ అటు ఇటు జరిగినా కానీ నీట్గా సరిపోతుందండి. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే బాగుంటుంది. ఈ మిగిలిన దాంట్లో ఇలా బార్డర్ వచ్చింది కాబట్టి మన హ్యాండ్స్ అనేది ఇట్లా డబుల్ ఫోల్డ్ మీదే తీసుకుంటున్నామండి. మనకి హ్యాండ్స్కి ఎక్కడ జాయింట్ అనేది రాలేదు, చక్కగా నీట్గా సరిపోయిందండి హ్యాండ్స్కి. అలాగే మనకి ఇలా మనం కట్ చేసిన పీసెస్ అన్నీ కరెక్ట్గా ఫోల్డింగ్లో పెట్టాల్సి ఉంటుందండి. చూడండి, ఇలాగా ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెట్టాం, అలాగే ఫ్రంట్ భాగం, హ్యాండ్స్, ఈ మిగిలిపోయిన క్లాత్ అంతా నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది.